హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నిజంగా ఇవాళ మా అమ్మవారిని కూర్చోబెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నవరాత్రి దేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇవాళ నుంచి అమ్మవారి శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి. సో ఇవాళ ఫస్ట్ డే అమ్మవారిది. నేను ఇంట్లో అఖండ దీపం పెట్టుకున్నాను. As usual last year కలశం స్టార్ట్ చేశాను, ఈ ఇయర్ కూడా కలశం పెట్టుకున్నాను. ఇవాళ నా పూజ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. సో నైన్ డేస్ నా ఫాస్టింగ్. మా అమ్మవారు చూద్దానండి. ఇంకా దీపం వెలిగించుకోలేదు, వెలిగించుకుంటాను ఇప్పుడు. సో ఇవాళ అమ్మవారి డ్రెస్ వచ్చేసి పింక్ కలర్ పట్టు పట్టు చీర, అమ్మవారికి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్, ముత్యాల జడ, అమ్మవారికి అలంకరణ, అమ్మవారికి నా చంద్రహారం, బంగారుది చంద్రహారం వేసుకున్నాను. ఈ అమ్మవారు లలిత అమ్మవారు. ఈ అమ్మవారికి బంగారు గుండ్లతో ఎప్పుడు అలంకరణ ఉంటుంది అమ్మవారికి. పుస్తలు మట్టలు కంపల్సరీ గోల్డ్ పెట్టుకుంటాను ప్రతిసారి, అవి అలానే ఉంటాయి. బట్ ఈసారి లాస్ట్ టైం ఈ అమ్మవారికి వేసాను చంద్రహారము, లలిత అమ్మవారికి. ఈసారి మా దుర్గా అమ్మవారికి వేసాను నా చంద్రహారం. ఇదిగోండి కలి కలశం కూడా ప్రతిష్టాపన చేసుకున్నాను. సో ఇది రెండు దీపాలు అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేసుకున్నాను అనమాట. ఇవాళ పరమాన్నం అంటే మా భాషలో బెల్లపన్నం అంటాం మేము. సో బెల్లపన్నం ఇది నా నిత్య పూజ. ఓకే, మా అమ్మవారు ఎలా ఉన్నారండి? అసలు ఎంత ముద్దుగుందో ముద్దుగుమ్మ. ఇదిగోండి అమ్మవారికి పొగేయడానికి గుగ్గిలం మైసచ్చి అంటాం కదా, సో తీసుకొచ్చాను అది. మెయిన్ అమ్మవారికి ఏంటంటే సాంబ్రాణి అన్న ఇవి అగరబత్తుల వాసన అంటే చాలా, అంటే అమ్మవారికే కాదండి నాకు కూడా ఈ నైన్ డేస్ ఆ వాసన చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. సో చూద్దామండి దీపం. సో ఇవాళ నా అఖండ దీపం స్టార్ట్ చేస్తున్నా.
చెప్పు పో. అది పని చేస్తున్నప్పుడు వంట కావాలి కదా, వంట లేదు ఉందని నిన్న ఉన్నదని చెప్పినా కానీ లేదు.
ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. ఓం శ్రీ దుర్గాయ నమః. ఓం శ్రీ దుర్గాయ నమః.
మళ్ళీ అదే కట్ట కట్ చేస్తారు, కట్ చేసుకుంటే మీరు.
ఓం శ్రీ దుర్గాయ నమః. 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 దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. సో నిజంగా నాకు ఏడుపు వస్తుందండి ఈ నవరాత్రులు. ఈ దీపం నైన్ డేస్ అఖండంగా వెలగాలని నా ఆకాంక్ష, కోరిక. సో ఇదండి, నాకైతే ఎమోషన్ ఉంటుంది.
ఆ, ఉన్నానని చెప్పినా కానీ లేదు అది.
ఇవాళ అటు నుంచి ఒకలాంటి వైబ్రేషన్ అయిపోతుంది అమ్మవారి దీపం పెట్టుకున్నాక.
లేదు లేదా
కానీ కదిలిచ్చే వరకు కూడా మనసంతా సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
వేరే ఆప్షన్ నమోదు చేయలే.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది,
ఉన్నదే నేను ముద్దు అని కొట్టే డైరెక్షన్ ఇస్తున్నా నీకు.
ఏం మాటలు వస్తలేవు. సో ఇదండి, కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి మెయిన్ ఇవాళ చేసుకోవాల్సింది లలిత సహస్రనామార్చన,
సరే, రెండు మూడు దెబ్బలు చిన్నగా దగ్గర పడితే నువ్వు రెండు మూడు దెబ్బలు వెళ్తుంది. నువ్వు అట్లా అటు ముఖం ఇటు ముఖం పెడితే
దుర్గా కుంకుమ పూజ చేసుకుంటాను కంపల్సరీ. ఇంకా చాలా ఉన్నాయండి నాకు. దుర్గా ద్వాదశమాల స్తోత్రం ఒక నాలుగైదు వచ్చు, అవి చదువుకుంటాను.
ఎవరో పని చేయి ఎక్కువ.
దాదాపు ఈ మార్నింగ్ ఫైవ్ వరకు పొద్దున పూజ, ఈవినింగ్ సిక్స్ తర్వాత సిక్స్ లోపు ఈవినింగ్ పూజ. సో ఇదండి నా నైన్ డేస్ టైమింగ్స్. సో ఇది నా దీపం, కొబ్బరికాయ కొట్టేసుకొని స్వా అమ్మవారికి హారతి, నా పూజ అంతా చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు కనిపిస్తాను.
ఓకే, పర్సనల్.
Thank you.
Restaurant సాయంత్రం.
ఓం శ్రీ దుర్గా నమః, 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 ఓం శ్రీ దుర్గా నమః. దగ్గర నుండి క్లోజ్ అప్లో కూడా పొగలో మంచిగా కనిపిస్తుంది అమ్మవారు. శ్రీ దుర్గా నమః, ఓం శ్రీ దుర్గా నమః, ఓం శ్రీ దుర్గా నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గా ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః. మీ తర్వాత నువ్వు టైం ఉన్నప్పుడు ఇది కొట్టరావు. సో ఇదండి ఇవాళ నా ఫస్ట్ డే శరన్నవరాత్రుల్లో ఫస్ట్ డే వీడియో అండి. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారు, ఎంతమంది నవరాత్రి సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్లో షేర్ చేయండి. Thanks అండి, thanks for watching. జై భవానీ, జై దుర్గా.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై భవానీ, జై దుర్గా, జై భవానీ.